హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Papu Universe YouTube channel. Present చాలామందికి భూమి ఏ విధంగా కొలుస్తారో తెలియదండి. చాలా సింపుల్ అండి. మీకు అందరికి అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో నేను మీకు చెప్తానండి. అసలు ఇంచు లేదా అంగుళం అంటే ఎంత, ఫీట్ లేదా అడుగు అంటే ఎంత, యార్డ్ గజం అంటే ఎంత, అంకణం అంటే ఎంత, తెలంగాణలో గుంట అంటారండి, గుంట లేదా కుంట అంటే ఎంత, ఆంధ్రాలో సెంట్ అంటే ఎంత, ఎకరం అంటే ఎన్ని సెంట్లు లేదా ఎన్ని గుంటలు, హెక్టార్ అంటే ఎన్ని ఎకరాలు, చైను మన గ్రామాల్లో ఎక్కువగా చైన్తో కొలుస్తారండి. ఓకేనా? చైను లేదా గొలుసుతో కొలుస్తారు. చైను లేదా గొలుసుతో ఏ విధంగా కొలుస్తారో మీకు పూర్తిగా ఈ వీడియో చూస్తే మీకు అందరికీ అర్థమవుతుందండి. మీకు అందరికీ అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో మీకు చెప్తాను చూడండి. అసలు భూమి కొలతలు, ఓకేనా? భూమి కొలతలు అంటే బేసిక్స్ ముందు మీకు తెలిస్తే భూమి ఏ విధంగా కొలుస్తారు, మన ఇంటి కొలతలు కూడా మనం సింపుల్గా కొలుచుకోవచ్చండి. ఈ వీడియోలో మీకు భూమి కొలతలకు సంబంధించి బేసిక్స్ పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ బేసిక్స్ అనేవి మీకు వస్తే మీ ఇంటి స్థలాన్ని మీరే కొలుచుకోవచ్చు, లేదా మీ వ్యవసాయ పొలాన్ని కానీ, లేదా మీరు ఏ ల్యాండ్నైనా మీరు గొలుసు పట్టుకొని మీరు కొలుచుకోవచ్చు. ఈ బేసిక్స్ అనేవి మినిమం తెలియాలండి. లేకపోతే మాత్రం మీరు భూమి కొలత కొలిచేటప్పుడు మీకు అర్థమవదు. మీకు అందరికీ అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అసలు భూమి కొలతలు ఫస్ట్ అండి, భూమి కొలతలు ఫస్ట్ బేసిక్స్ నుంచి వస్తాను చూడండి. భూమి కొలతల్లో ఫస్ట్ ఇంచ్ అండి, ఓకేనా? భూమి కొలతల్లో ఫస్ట్ ఇంచు అంగుళం అండి. సింపుల్గా చెప్పాలంటే అంగుళం అంటే ఇంతండి, ఓకేనా? ఇది మనం మ్యాథ్స్లో చెప్తాం చూడండి. అంగుళం అంటే 15 సెంటీమీటర్ స్కేల్ అంటే 15 సెంటీమీటర్ స్కేల్ లేదా 30 సెంటీమీటర్ స్కేల్ ఉంటాయి కదండి. ఆ స్కేల్లో ఇది 0 అండి. 0 నుంచి 1 2 3 ఉంటుంది కదండి. 0 నుంచి 2.54 అండి, ఓకేనా? స్కేల్లో 2.54 2.54 సెంటీమీటర్ అంటే ఒక ఇంచు లేదా అంగుళం అంటే ఎంతండి? 2.54 సెంటీమీటర్. తర్వాత ఫీట్ అండి. ఫీట్ అంటే అడుగండి. అడుగంటే ఇప్పుడు చూడండి, ఇంచుకి ఫీట్కి రిలేషన్ చెప్తుంది చూడండి. ఒక ఫీట్ అంటే 12 ఇంచులండి, ఓకేనా సార్? ఇప్పుడు ఇంచులో చెప్పారు కదా, ఇప్పుడు మా ఒక అడుగు అంటే సెంటీమీటర్లో ఎంత, ఓకేనా? ఇప్పుడు 12 ఇంటూ 2.54 ఇంచ్ కదండి. ఒక ఇంచ్ అంటే ఎంత మళ్ళీ 2.54 అంటే 30.48 సెంటీమీటర్లు, అంటే 30.48 సెంటీమీటర్లు. ఒక అడుగు అంటే అప్రాక్సిమేట్లీగా మీకు చెప్తాను చూడండి. ఒక పెద్ద స్కేల్ ఉంటుంది కదండి, చిన్నపిల్లల దగ్గర, స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర ఉంటుందండి స్కేలు, పెద్ద స్కేల్ అంటారు కదా. 30 సెంటీమీటర్లు అంటే ఒక అడుగు అంటే ఎంత అండి? అప్రాక్సిమేట్లీగా 30 సెంటీమీటర్లు. ఓకేనా? చాలామంది గజాలు అంటారండి, ఎక్కువ గ్రామాల్లో అయితే సెంట్లు అంటారండి, మిగిలిన టౌన్లో అయితే గజాలు అంటారండి. ఓకేనా? ఒక గజం అంటే ఎంత? ఒక గజం అంటే 3 అడుగులండి. ఓకేనా? ఒక గజం 3 అడుగులు అన్నారు, కరెక్టే. ఓకే సార్, ఇప్పుడు ఒక గజం అనేది ఈ విధంగా ఒక స్క్వేర్ ఫీట్ లేదా రెక్టాంగిల్ ఉన్నప్పుడు ఒక గజం అంటే ఏ విధంగా చెప్తారు? ఓకేనా? ఒక గజం అంటే చూడండి, ఇప్పుడు నేను ఒక గజం అంటే ఇది 3 అడుగులు అనుకున్నానండి. ఓకేనా? ఇది 3 అడుగులు అనుకున్నాను. ఒక గజం అంటే ఒక ఏరియా కావాలి కదండి. ఏరియాకి ఫార్ములా లెంత్ ఇంటూ బ్రెత్ అండి. లెంత్ బ్రెత్ 3 3 అండి. ఓకేనా? 3 ఇంటూ 3 ఎంత అండి? 9. ఓకేనా? 9 ఇది చదరపు అడుగులండి. ఓకేనా? గుర్తుంచుకోండి, ఒక గజం అంటే 3 అడుగులండి. ఓకేనా? గజం చెప్పేటప్పుడు, ఏరియా చెప్పేటప్పుడు మాత్రం మనం 9 చదరపు అడుగులు అనాలి. అంటే 3 అడుగులు అంటే చెప్పడానికి అవ్వదు కదండి గజం అంటే. ఓకేనా? 3 ఇంటూ 3 మనం వేసుకొని 3 3 9 అంటే 9 చదరపు అడుగులు. అంటే ఒక గజం అంటే 9 చదరపు అడుగులు. ఓకేనా? 9 చదరపు అడుగులు. ఓకేనా? అంకణం అండి. అంకణం అంటే 8 చదరపు గజాలండి. ఓకేనా? 8 చదరపు గజాలు అన్నాను కదండి. ఓకేనా? ఒక గజం అంటే ఎంతండి? చదరపు గజాలని మళ్ళీ నేను చదరపు అడుగుల్లో మార్చాలండి. ఓకేనా? ఇది చదరపు అడుగులు. ఓకేనా? నాకు చదరపు గజాలు కావాలి అంటే ఎంత మల్టిప్లై చేయాలండి? 9తో చేయాలి. అంటే 8 ఇంటూ 9 ఎంత? 72. 72 ఇదేంటండి? చదరపు అడుగులు. ఓకేనా? మీకు అర్థమైందా? అంకణం అంటే 8 చదరపు గజాలండి. గజాల్ని చదరపు అడుగుల్లో మార్చాలంటే 9తో గుణించాలి. 8 9 ఎంత అండి? 72 చదరపు అడుగులు. ఓకేనా? నెక్స్ట్ గుంట అండి. ఎక్కువ తెలంగాణలో గుంట అంటారండి, వాళ్ళకి సెంట్ అంటే కొంచెం ఐడియా ఉండదు. సో తెలంగాణలో గుంట అంటారండి. ఓకేనా? ఒక గుంట అంటే ఎంత అంటే చదరపు గజాలలో లేదా చదరపు అడుగుల్లో గుంట అంటే ఎంత అంటే అండి, గుంట అంటే 121 చదరపు గజాలు. ఓకేనా? ఇంగ్లీష్లో చెప్తాను చూడండి. చదరపు గజాల్ని ఇంగ్లీష్లో స్క్వేర్ యార్డ్స్ అంటారండి. చదరపు అడుగుల్ని స్క్వేర్ ఫీట్స్ అంటారండి. ఓకేనా? చదరపు గజాల్ని స్క్వేర్ యార్డ్స్, చదరపు అడుగుల్ని స్క్వేర్ ఫీట్స్. ఓకేనా? ఒక గుంట అంటే ఎంతండి? 121 చదరపు గజాలు. ఓకేనా? 121 చదరపు గజాలు. మళ్ళీ సేమ్ అండి, చదరపు గజాలు కావాలి మనకి. చదరపు గజాలు ఉన్నాయండి. చదరపు అడుగుల్లో కావాలంటే ఎంత మల్టిప్లై చేయాలండి? 9. ఓకేనా? 121 ఇంటూ 9 అంటే 1089 చదరపు అడుగులు. ఓకేనా? గుంట అంటే ఎంతండి? 121 చదరపు గజాలు అంటే స్క్వేర్ యార్డ్స్. ఈ స్క్వేర్ యార్డ్స్ని స్క్వేర్ ఫీట్లో మార్చాలంటే 9తో గుణించాలండి. ఎందుకంటే ఇప్పుడు చెప్పాను కదండి, యార్డ్ అంటే 9 చదరపు అడుగులు. సో 121ని 9తో గుణిస్తే 1088 చదరపు అడుగులు. ఓకేనా? చెప్తుంది చూడండి. మళ్ళీ ఒక గుంటకి సెంటుకి రిలేషన్ చెప్తాను చూడండి. ఎందుకంటే తెలంగాణలో గుంట అంటారు, ఆంధ్రాలో సెంట్ అంటారు. ఇప్పుడు మరి ఒక గుంట ఈక్వల్ టు 2.5 సెంట్లు. ఓకేనా? అర్థమైందండి? ఒక గుంట అంటే 2.5 సెంట్లు అండి. అంటే 2.5 సెంట్లు ఆంధ్రాలో, తెలంగాణలో ఒక గుంటతో సమానం అండి. ఓకేనా? అలాంటప్పుడు ఎన్ని గుంటలు అయితే ఒక ఎకరం అవుతుందండి? 40 గుంటలైతే ఒక ఎకరం అండి. ఓకేనా? ఇప్పుడు గుంట అనే వర్డ్ ఎక్కడండి యూజ్ చేస్తారు? తెలంగాణలో. ఇప్పుడు మీకు అర్థమవుతుంది చూడండి. 40 గుంటలు అంటే ఒక ఎకరం అండి. ఓకేనా? 40 గుంటలు. ఓకేనా? ఇది ఒక ఎకరం అనుకోండి. ఇందులో ఒక ఎకరంలో ఎన్ని గుంటలు ఉంటాయండి? 40 గుంటలు ఉంటాయి. అంటే తెలంగాణలో 40 గుంటలు అంటే ఒక ఎకరం. ఓకేనా? మీకు అర్థమైందా? ఒక సెంట్ అండి. ఒక సెంటు, సెంటుకి గజంకి రిలేషన్ చెప్తుంది చూడండి. చాలామందికి ఇక్కడే తెలియదు. ఒక సెంట్ అంటే 48.4 గజాలు. అంటే గ్రామాల్లో ఒక సెంట్ అంటారు కదండి. గ్రామాల్లో ఒక సెంట్ అనేది టౌన్లో గజాలు లెక్క అంటారండి. గ్రామాల్లో ఒక సెంట్ అనేది టౌన్లో 48.4 గజాలతో సమానం. ఓకేనా? ఇప్పుడు ఒక ఎకరంకి ఎన్ని సెంట్లు? ఓకేనా? 100 సెంట్లు ఒక ఎకరం అండి. ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు చూడండి, ఇది ఒక ఎకరం అనుకున్నానండి. ఒక ఎకరంలో ఇది ఒక సెంటు, ఇది ఒక సెంటు, ఇది ఒక, అంటే 100 సెంట్లు ఒక ఎకరంతో సమానం. ఎక్కడ? ఆంధ్రాలో. తెలంగాణలో 40 గుంటలు ఒక ఎకరంతో సమానం. ఓకేనా? మీకు అర్థమైందండి? తర్వాత ఎకరం అండి. ఎకరానికి ఇప్పుడు చెప్పాను కదండి, ఒక ఎకరంకి ఎన్ని గుంటలండి? 40 గుంటలు. తర్వాత చూడండి, ఒక ఎకరం ఫస్ట్ చెప్తుంది చూడండి, ఒక ఎకరంకి 40 గుంటలండి. ఓకేనా? ఇప్పుడు నాకు ఇది స్క్వేర్ యార్డ్స్ కానీ స్క్వేర్ ఫీట్స్లో కానీ కావాలండి. ఓకేనా? స్క్వేర్ యార్డ్స్లో నేను లెక్కేసినప్పుడు 40, ఒక గుంట అంటే ఎంత అండి చెప్పాను. ఒక గుంట అంటే ఎంత అండి? 121 చదరపు గజాలు. ఓకేనా? 121 చదరపు గజాలు అంటే 40, ఒక గుంట అంటే 121 స్క్వేర్ యార్డ్స్ అండి. ఓకేనా? ఇప్పుడు ఒక ఎకరం అంటే ఎన్ని స్క్వేర్ యార్డ్స్? ఓకేనా? మల్టిప్లై చేస్తే 4840 చదరపు గజాలు, లేదా ఇంగ్లీష్లో ఏంటండి స్క్వేర్ యార్డ్స్. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ చెప్తుంది చూడండి, ఇది నేను ఎప్పుడు చెప్పానండి, ఇది స్క్వేర్ యార్డ్స్. ఓకేనా? స్క్వేర్ యార్డ్స్ సార్ మాకు స్క్వేర్ ఫీట్లో కావాలి. ఒక ఎకరం అంటే స్క్వేర్ ఫీట్స్లో కావాలి. ఒక ఎకరం అంటే ఎన్ని స్క్వేర్ యార్డ్స్ అండి? 4840 స్క్వేర్ యార్డ్స్. ఓకేనా? మీకు అర్థమైందండి? ఒక ఎకరం అంటే 4840 స్క్వేర్ యార్డ్స్ వచ్చింది. సార్ ఇది మాకు స్క్వేర్ ఫీట్లో కావాలి అంటే చదరపు అడుగుల్లో కావాలి. స్క్వేర్ చదరపు గజాల నుంచి చదరపు అడుగులు కావాలంటే దేంతో గుణించాలని చెప్పానండి? 9తో గుణించాలి. అంటే 4840 ఇంటూ 9 అంటే 43,560 చదరపు ఇదేంటండి అడుగులు. ఎందుకంటే మనం చదరపు గజాల నుంచి చదరపు అడుగుల్లోకి మార్చాం కాబట్టి 9తో గుణించాం. స్క్వేర్ యార్డ్స్ నుంచి స్క్వేర్ ఫీట్స్లోకి మార్చాలంటే 9తో గుణించాలి స్క్వేర్ ఫీట్స్. ఓకేనా? అర్థమైందండి? మీకు ఒకటే గుర్తుంచుకోండి, స్క్వేర్ యార్డ్స్ నుంచి స్క్వేర్ ఫీట్లోకి మార్చాలంటే 9తో గుణించాలి. 9తో ఎందుకు గుణించాలి? గజం అనేది 3 × 3 9 చదరపు అడుగులు కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ హెక్టార్ అండి. అంటే ఎకరాలు ఎక్కువైన కొద్ది హెక్టార్లో మెజర్ చేస్తారండి. ఓకేనా? హెక్టార్ అంటే ఎన్ని ఎకరాలు? ఒక హెక్టార్ అంటే 2.47, ఒక హెక్టార్ అంటే 2.47 ఎకరాలండి. ఓకేనా? ఇప్పుడు చాలామందికి గొలుసుతో కొలుస్తారండి, గ్రామాల్లో గొలుసుతో కొలుస్తారు. అసలు గొలుసులో ఎన్ని లింకులు ఉంటాయి? ఆ ఎన్ని లింకులు ఇప్పుడు సెంటీమీటర్ లేదా మీటర్లతో ఏ విధంగా సమానం? అది మీకు చాలామందికి డౌట్ అండి. ఈ గొలుసుతో కొలిసేది చాలామందికి అర్థమవ్వదు. నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను చూడండి. ఒక గొలుసులో 100 లింకులు ఉంటాయండి. ఓకేనా? ఒక గొలుసులో 100 లింకులు ఉంటాయండి. ఒక లింకు ఒక లింక్ అనేది 20.1 సెంటీమీటర్స్ అండి. ఓకేనా? అప్రాక్సిమేట్లీగా 0.1 విడిచిపెట్టిస్తే ఒక లింక్ అనేది 20 సెంటీమీటర్లతో సమానం. అలాంటిది ఎన్ని లింకులు ఉన్నాయండి? 100. సో 100 లింకులు అనేవి ఓకేనా 20.1 ఇంటూ ఎన్ని ఉన్నాయండి? 100. సో ఎంతండి? 2010 సెంటీమీటర్లు. ఓకేనా? 2010 సెంటీమీటర్లని నేను మీటర్లకు మారుస్తాను చూడండి. 20.1 మీటర్స్ అంటే 0.1 విడిచిపెట్టిస్తే అప్రాక్సిమేట్లీగా ఒక గొలుసు 100 లింకులు అనేవి 20 మీటర్లతో సమానం. అంటే మనం టేపుతో కొలిస్తే, ఒక గొలుసుతో కొలిస్తే 100 లింకులండి, లేదా మన టేపుతో కొలిస్తే 20 మీటర్లండి. ఓకేనా? అందులో ఒక లింక్ ఎంత అండి? 20 సెంటీమీటర్లు, అప్రాక్సిమేట్లీగా 20 సెంటీమీటర్లు. ఓకేనా సార్? ఇప్పుడు మీరు ఒక లింక్ అనేది మీరు సెంటీమీటర్లో చెప్పారు, అదే ఇంచులో కావాలండి మాకు ఇంచు. ఓకేనా? ఒక ఇంచ్ అంటే 2.54 సెంటీమీటర్స్ అండి. ఓకేనా? ఒక లింక్ అనేది మాకు ఇంచులో కావాలి అనేసి అనేవారికండి 7.91339 ఇంచ్ అండి. ఓకేనా? అంటే ఒక లింక్ అనేది 7.91339 ఇంచు. నేను ఇంచులో చెప్పానండి. ఓకేనా? సెంటీమీటర్లు అంటే కొంచెం తక్కువ కదండి, ఇంచు అంటే తగ్గుతుంది. ఓకేనా? ఇప్పుడు సార్ మరి 100 లింకులకి ఎన్ని ఇంచీలు? ఓకేనా? ఒక లింక్ 7.91339 అండి. అలాంటప్పుడు 100 లింకులకి ఎంత అవుతుందండి? 7.91339 ఇంటూ 100 మనకి ఎంత వస్తుందండి? 791.339 ఇంచులు. ఓకేనా? అర్థమైందండి? మీకు ఏమీ లేదండి, వీడియో ఇంకోసారి వినండి, మీకు అర్థమవకపోతే సింపుల్గా మీరు ఫస్ట్ నుంచి ఒకదానికొకటి రిలేషన్ అండి, మీకు సింపుల్గా అర్థమైపోతుంది. ఓకేనా? ఫస్ట్ అంగుళం అండి, తర్వాత అడుగు, తర్వాత గజం. ఓకేనా? మీకు ఎక్కువ రిలేషన్ అనేది గజం అండి, తర్వాత సెంటు, తెలంగాణలో గుంట. ఓకేనా? ఇవి అనేది మీకు ఎక్కువ యూజ్ అవుతాయి. ఓకేనా? తర్వాత చైన్ గొలుసు అంటే ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, ఒక గొలుసులో 100 లింకులు ఉంటాయి. 100 లింకులు అనేవి 20 మీటర్లతో సమానం. ఓకేనా? ఒక లింక్ అంటే మళ్ళీ ఎంత? అప్రాక్సిమేట్లీగా 20 సెంటీమీటర్లు. సో మీకు ఏ విధంగా అర్థమైందండి? మీకు చాలామంది డౌట్ రావచ్చండి. ఈ విధంగా బేసిక్స్ చెప్పిన తర్వాత మన ఇంటి స్థలాన్ని ఏ విధంగా కొలుచుకోవాలి? ఓకేనా? మన ఇంటి స్థలాన్ని కొలుచుకోవడం చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఇక్కడ నేను చివరిని వేసానండి, వేరే పేపర్ మీద రాస్తాను.
సపోజ్ ఇప్పుడు ఇల్లు ప్లేస్ అనేది ఇది 25 ఫీట్స్, ఇది 50 ఫీట్స్. ఎక్కువ ఈ విధంగా ఉంటాయండి ఇల్లులు. సో ఓకేనా, నేను ఎగ్జాంపుల్కి మీకు చెప్తున్నాను. ఇప్పుడు చూడండి, 25 ఇంటూ 50 అంటే ఎంతండి? 1250. ఓకేనా, 1250 ఇది స్క్వేర్ ఫీట్స్ అండి. ఓకేనా, ఇల్లు స్థలం ఇలా ఉందండి. 25 అడుగులు వెడల్పు, 50 అడుగులు పొడవు ఉంటే అది మల్టిప్లై చేస్తే 1250 చదరపు అడుగులు వచ్చింది మనకి. ఓకేనా, 1250 చదరపు అడుగుల నుంచి మనం గజాల్లోకి మార్చాలనుకోండి, మనం చెప్పాం కదండి చదరపు అడుగుల్ని దేంతో చేయాలండి? చదరపు అడుగుల్ని మనం గజాల్లోకి మార్చాలంటే 9తో డివైడ్ చేయాలండి. ఓకేనా, 9తో డివైడ్ చేస్తే 138.88 గజాలు. ఓకేనా, అంటే ఈ ఇల్లు స్థలం అనేది ఎన్ని గజాలండి? అప్రాక్సిమేట్లీగా 138 గజాలు. ఓకేనా, ఇప్పుడు సార్ మాకు సెంట్లో కావాలి. 50 అడుగుల పొడవు, 25 వెడల్పు ఉన్న ప్లేస్ అనేది మాకు సెంట్లో కావాలి. సెంట్లో అంటే ఎంత అని చెప్తుంది చూడండి. ఇప్పుడు ఒక 138.88 గజాలు ఒక సెంట్ అంటే ఎన్ని గజాలండి మీకు చెప్పండి చూడండి. ఒక సెంట్ అంటే ఎంతండి? 48.44 గజాలు. అలాంటివి ఎన్ని గజాలు ఉన్నాయండి? 138. అంటే మనం దేంతో డివైడ్ చేయాలండి? 48.4 గజాలతో డివైడ్ చేస్తే 2.86 సెంట్లు. అంటే 2.86 సెంట్లు అంటే 25 అడుగుల వెడల్పు, 50 అడుగుల పొడవు ఉన్న ఇళ్ల జాగా అనేది 138 గజాలండి, లేదా 2.86 సెంట్లు. ఓకేనా, ఇప్పుడు సేమ్ అండి, మీరు ఏ కొలతైనా తీసుకోండి, అడుగుల్లో ఉండేటప్పుడు ఈ విధంగా క్యాల్కులేషన్ చేయాలి. ఓకేనా, నేను ఇక్కడ రాశాను చూడండి, ఇక్కడ చివరన ఉన్నది మీకు కనిపిస్తుందో కనిపించదు ఉద్దేశంతో నేను ఇక్కడ క్యాల్కులేషన్ చేశాను. 25 అడుగుల వెడల్పు, 50 అడుగుల పొడవు అనేది తీసుకున్నాను. ఇప్పుడు సేమ్ అండి, 30 అడుగుల వెడల్పు, 50 అడుగులు పొడవు అయితే 1500 చదరపు అడుగులు వస్తుందండి. 1500 చదరపు అడుగుల్లో మనం గజాల్లోకి మార్చాలంటే 9తో డివైడ్ చేసుకోవాలండి. ఇది గుర్తుంచుకోండి, 9తో డివైడ్ చేసుకోవాలి. 9తో డివైడ్ చేసుకుంటే 166 గజాలు వస్తుంది. 166 గజాల్ని మళ్ళీ మనం సెంట్లో మార్చాలంటే ఒక గజం అంటే ఎంత అండి? 48.4. సో 166 బై 48.4 గజాలు వేస్తే ఎంత అండి?
3.44. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటుందండి. వీడియో అనేది కొంచెం లెంత్ అయిపోయింది. సో భూమి కొలతల గురించి బేసిక్స్ అనేవి మీకు అందరికీ అర్థమయ్యాయి అనుకుంటున్నాను. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. భూమి కొలతల గురించి ఎవరికైతే తెలియదో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే.